ఈగోలతో జగనన్న పథకాలు అమలు చేయలేక కొట్టుమిట్టాడుతున్న చంద్రబాబు ఏడాదిలోనే ప్రజా వ్యతిరేక ఎదుర్కొంటున్నారని మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. నలభై ఒకటవ వార్డులో కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ, వార్డు అధ్యక్షుడు కోడిగుడ్ల శ్రీధర్ ఆధ్వర్యంలో జ్ఞానాపురం వైసీపీ కార్యాలయం వద్ద బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ సభను ఉద్దేశించి ప్రసంగించారు. చంద్రబాబు చేసుకున్న అరాచక పాలనపై ఓర్వలేక ఈగోతో వైసీపీ సభా వేదిక టెంటులు కూడా పీకించడానికి వెనుకాడకపోవటం సిగ్గుచేటన్నారు. రైతులకు గిట్టుబాటు ధర కూడా కల్పించలేని రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుండాలన్నారు. పొగాకు, మామిడి, టమోటా రైతులకు గిట్టుబాటు ధర లేక వారు చెమటతో పండించిన పంటను రోడ్డున పడేసుకుంటే పవన్ కళ్యాణ్ మాత్రం ఆయన సొంత సినిమాలకు ప్రమోట్ చేసుకోవటానికి పరిమితమయ్యాడన్నారు. కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ శ్రీధర్ మాట్లాడుతూ నలభై ఒకటవ వార్డులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నాడు ఎమ్మెల్యే వాసుపల్లి ప్రోత్సాహంతో రెండు కోట్లకు పైగా వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. వార్డు ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటామన్నారు. చంద్రబాబును మరోసారి నమ్మి మోసపోయిన అమాయక ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ నిరంతర పోరాటానికి సిద్ధంగా ఉందని కోడిగుడ్ల పూర్ణిమ శ్రీధర్లు తెలిపారు. స్థానిక వైసీపీ శ్రేణులకు దంపతులిద్దరూ దుస్సాలువాతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి రామానంద్, బీసీ విభాగం అధ్యక్షుడు సనపల రవీంద్ర భరత్, నలభై రెండవ వార్డు అధ్యక్షుడు బీసెట్టి ప్రసాద్, నలభై ఒకటవ ward senior Christian minority secretary విభాగం వేలంగనీరావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని అమ్మేయాలి అని అమ్మేయాల్సి వస్తుందని భయంగా ఉందంట. ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేంత భయంగా ఉన్నప్పుడు ఎందుకు నిలబడ్డారు? ఎందుకు మోసం చేసి గెలుచుకున్నారు? ప్రజల్ని మభ్యపెట్టి గెలుచుకున్నారు. ఈరోజు వాళ్ళకి పథకాలు ఇవ్వాలి అంటే భయం వేస్తుందంట. అంత భయపడి ఉన్నప్పుడు, చేతకాంతనంగా ఉన్నప్పుడు వదిలేసేయండి. చేతనైన మగాడు, గట్సున్న ఉన్న మగాడు మా జగనన్న వస్తాడు అని చేసి చూపిస్తాడు ఏ విధంగా చేయాలా అనేది. ఈరోజు మరి పైగా ఇంకా వీళ్ళు వచ్చి పద్నాలుగు నెలలు అయింది, ఎక్కడ ఏ అభివృద్ధి చేయలేదు సరికదా, తొలి అడుగు అని చెప్పి ప్రోగ్రాం పెట్టుకున్నారంట. తొలి అడుగులో ఏం చెప్తారు, ఏం చేశారని ఇంటింటికి వీధి వీధికి వెళ్ళి ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు మీ తొలి అడుగులో? ఇదే మీకు చివరి అడుగు, తొలి అడుగు కాదు. మీ తొలి అడుగు కాస్త భూస్థాపితం అయిపోతుంది ఇక్కడతో. మీకు దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకునే పనిలో ఉన్నారు. ఇంకా ఏం దిద్దుకుంటారో దిద్దుకోండి. ఇంకా త్రీ ఇయర్స్ కూడాను ప్రజల్ని మభ్యపెట్టి గెలిచారు. ఈ త్రీ ఇయర్స్ కూడా అలాగే మీరు ఎలాగ మ్యాజిక్ చేస్తా అన్నారు కదా, అదే మ్యాజిక్లో ప్రజలందరూ కూడా అలా మబ్బులోనే ఉండిపోతారులేండి. మరి ఈ త్రీ ఇయర్స్ కూడా మీరు మీ జేబులకి పని చెప్పండి, మీ చేతులకి మీ అకౌంట్లకి పనులు చెప్పండి.
మరి మనకి మంచి రోజులు రాబోయే మూడు సంవత్సరాల్లో జగనన్న వస్తారు. ప్రతి ఒక్క పేద కుటుంబంలో మళ్ళీ దీపం వెలుగుతుంది, మళ్ళీ పండ పండగలు చక్కగా చేసుకుంటాము. మరి జగనన్న రావాలి, మన జగనన్న వస్తేనే మనకి మంచి జరుగుతూ ఉందని ప్రజలందరికీ ఒకసారి తెలియజేస్తూ, అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఎంత కుంటి ప్రభుత్వం అనేది త్వరలో మేము కూడా వీధుల్లోకి వస్తాము. ఇంటింటికి వచ్చి వాళ్ళ తొలి అడుగు ఎలా ఉంటుందో వాళ్ళు చెప్తారు. మా ఇదే మా జగనన్న ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా ఉంది, మీకు మీకు మేనిఫెస్టో పట్టుకొని మరీ మీకు వచ్చి మీకు చెప్పడం జరుగుతూ ఉంది.
పదకొండు కోట్ల యాభై ఆరు లక్షలు మేము ఉన్నప్పుడు తీసుకొచ్చాం. అక్కడి నుంచి ఈ రోజు వరకు మేము ఏదైతే తీసుకొచ్చామో అదే ఓపెనింగ్ చేస్తూ ఓపెనింగ్ చేస్తూ ఆటలే వాళ్ళు ఏదో తెచ్చుకున్నట్లు ఫీల్ అయిపోయి వీళ్ళు వెళ్ళి రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు. కానీ ఒక్కరోజు కూడా ఈ రోజు వరకు ఒక వర్క్ అవ్వలేదు. ఎన్నో చెప్పారు, హామీలు ఇచ్చారు. కానీ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారు ఈ రోజు వరకే మా ఎమ్మెల్యే అంటే వాసుపల్లి గణేష్ కుమార్ అనే తెలుస్తుంది. కానీ ఇక్కడ ఎమ్మెల్యే ఎవరున్నారో మాకు తెలియట్లే, నాకే తెలియట్లేదు. ఒక మేడం గారు కార్పొరేటర్, ఆవిడకే తెలియట్లేదు ఎమ్మెల్యే గారు ఎవరని. ఆ పరిస్థితిలో ఉంది. కాబట్టి నేను ఒకటే విషయం చెప్తాను, మీరు మా మీద పగలు పెట్టుకోవద్దు, ప్రజలకి ఏం చేయాలనేది ఆలోచించండి. నెక్స్ట్ టైం అయినా కనీసం పది ఓట్లైనా పడతాయి, పది ఓట్లైనా పడతాయి గ్యారంటీగా. ప్రజల మీద మీరు మా మీద మేము ఏ కార్యక్రమం చేస్తాం అడ్డుకోవడానికి, మేమేం చేస్తాం దానికి ఇబ్బంది పెట్టడం తప్ప, మీరు ప్రజల మీద ఆ డబ్బులేవో ప్రజల మీద ఖర్చు పెడితే కనీసం పది కుటుంబాలను బాగుపడతాయి, పది ఓట్లైనా వస్తాయని నేను తెలియజేస్తూ, ఇంకోసారి మాది ప్రజా, ఇది ప్రజాప్రభుత్వం, ఎవరు అడ్డేది లేదు, అడ్డేది లేదు. ఎవరైనా వాక్ స్వాతంత్రం ఉంది, ఇది వాక్ స్వాతంత్రం, ఎవరైనా మాట్లాడుకోగలం, ఎవరైనా అడగగలం, క్వశ్చన్ చెయ్యాలి. మీరు ఇంటికి వచ్చే ముందు ముందు ఎవరు ఏం చేశారు అని అడగండి. మీ ఇంటికి వచ్చే ముందు ఈరోజు డ్రైనేజ్ బాగోపోతే శ్రీధర్ గారే గుర్తొస్తున్నారు, ఈసారి ఆయన పిలండి, ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఆ పెద్దలందరినీ పిలండి, చేయించండి. పిక్కపడితే ఎంత తెలిసిపోతుందో, డ్రైనేజ్ బాగాలేనప్పుడు ఎందుకు తెలియట్లేదు? స్వీపింగ్ ఎంత చేస్తున్నారు? బిల్డింగ్ కడితే మాత్రం పిక్క పడవలకి వెంటనే twenty thousand, thirty thousand, forty thousand ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు డబ్బులు సంపాదించడానికి వచ్చారా రాజకీయంలోకి? ప్రజలకు సాయం చేయవయ్యా బాబు, నువ్వు రా రోజును, నీకు గట్స్ ఉంటే వాసుపిల్లాగా వచ్చి నువ్వు పెట్టు, నీకు ఎన్ని మంది క్వశ్చన్స్ చేస్తారో, నీకు ధైర్యం లేదు, నువ్వు రా వచ్చి బయటికి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.